రసహృదయం. రామశర్మ అనే కవి రసహృదయులకు కవిత్వం చెప్పి వాళ్ళిచ్చింది తీసుకుని తృప్తి పడతాడు. ఆయనకు ధన వ్యామోహం లేదు. ఒకసారి రామశర్మకు పట్నంలో సత్యవాది అనే వ్యాపారి కవిత్వం అంటే చెవి కోసుకుంటాడని తెలిసింది. ఆయనను కలుసుకోవాలని బయలుదేరి రామశర్మ కొంత దూరం నడిచాక అలసట కొద్దీ ఒక చెట్టు కింద విశ్రమించాడు. కొద్దిసేపట్లో అక్కడికి ఒక పేదవాడు వచ్చాడు. అతనప్పుడే పొలం పనిచేసి అలసట తీర్చుకునేందుకు అక్కడికి చేరాడు. అతను రామశర్మను చూస్తూనే, అయ్యా, మీ ముఖంలో దివ్య తేజస్సు గోచరిస్తున్నది, తమరు కవులు కాదు కదా అని అడిగాడు. రామశర్మ తను కవినని చెప్పాడు. అతను వెంటనే, అయ్యా, గొప్పగా చదువుకోకపోయినా కవిత్వం అర్థం చేసుకోగలపాటి జ్ఞానం నాకున్నది. తమరు నా జీవితం మీద కవిత్వం చెబితే వినాలని ఆశగా ఉన్నది అన్నాడు. అప్పుడు రామశర్మ అతని కథ అడిగి తెలుసుకున్నాడు. అతని తల్లిదండ్రులు ముసలివాళ్లు, భార్య అనుకూలవతి, 2 ఏళ్ల కొడుకున్నాడు. రోజూ పొలం పనులు చేస్తే 10 రూపాయలు ఇస్తారు. దానితో అవసరాలు గడుపుకుంటాడు. తీరిక సమయంలో భార్య తినుబండారాలు చేసి అమ్ముతుంది. అందువల్ల సుఖంగానే రోజులు గడిచిపోతున్నాయి. అయితే అన్నింటికీ మించి అతను కవిత్వం వినడంలోనే సంతోషపడతాడు. అతని కథ వినగానే రామశర్మలో భావావేశం పుట్టింది. ఆయన ఆ పేదవాడిపై ఆసువుగా 10 పద్యాలు చెప్పాడు. అది విని పేదవాడు కళ్ళు తుడుచుకుని, అయ్యా, వినడానికి నా కథ ఇంత బాగుంటుందని మీరు చెప్పాకనే తెలిసింది అంటూ కవికి 10 రూపాయలు ఇవ్వబోయాడు. రామశర్మ మొహమాట పడుతూ, నా కవిత్వం నీకు నచ్చింది, అదే నాకు సంతోషం. నువ్వు నాకు డబ్బు ఇవ్వవద్దు, అది నీకు అవసరం అన్నాడు. పేదవాడు నవ్వి, మీరు నాపైన పద్యాలు చెప్పడానికి సంకోచించనందుకు చాలా సంతోషం కలిగింది. డబ్బు తీసుకునేందుకు కూడా సంకోచించకండి, లేకుంటే తమరు నా సత్కారాన్ని అవమానించినట్లు నాకు తోస్తుంది అన్నాడు. రామశర్మ చప్పున ఆ డబ్బు తీసుకున్నాడు. అంతలో పేదవాడికి పనిలోకి వెళ్లే సమయం వచ్చింది. అతను రామశర్మ వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. కాసేపటికి రామశర్మ కూడా మరికొంత దూరం ప్రయాణం కొనసాగించేసరికి బండిలో అటుగా వెళుతున్న రాజకుటుంబీకుడొకడు ఆయనను చూసి బండి ఆపించాడు. రామశర్మ కవి అని తెలియగానే ఆయన కూడా ఎంతో సంతోషించి ఆయనను బండిలోకి రావలసిందిగా కోరాడు. ఆ రాజకుటుంబీకుడు కూడా కవిత్వం అంటే చెవి కోసుకుంటాడు. ఆయన రామశర్మను తనపై కవిత్వం చెప్పమని కోరితే రామశర్మ రాజకుటుంబీకుడి కథ అడిగాడు. ఆ రాజకుటుంబీకుడి పేరు శ్రవణుడు. రాజుకు అత్యంత ప్రీతిపాత్రుడు. దేశమంతా తిరిగి ఎక్కడెక్కడ సుందర ప్రదేశాలున్నది తెలుసుకుని రమ్మని రాజు ఆయనను నియోగించాడు.
అందుకు గాను నెలకు 50,000 రూపాయల జీతాన్నిస్తున్నాడు. శ్రవణుడు ఆ పని మీద బయలుదేరడం వల్ల తానెంతో ప్రేమించే భార్యకు దూరమయ్యాడు. ఇది వింటూనే రామశర్మలో కవితావేశం పొంగుకు వచ్చింది. ఆయన శ్రవణుడి భార్య భర్త దూరమైనందుకు పడే ఆవేదనను కవిత్వంగా చెప్పసాగాడు. ఇది వింటుంటే శ్రవణుడికి తను స్వగృహంలో ఉన్నట్టే అనుభూతి కలిగింది. కొంతసేపటికి బండి పట్నం చేరుకున్నది. శ్రవణుడు రామశర్మకు 500 రూపాయలిచ్చి, అయ్యా, ఈ డబ్బును మీరు తీసుకుని నన్ను ఆనందపరచండి అన్నాడు. రామశర్మ ఆ డబ్బు తీసుకుని బండి దిగి వారిని వీరిని అడిగి తెలుసుకుని సత్యవాది ఇంటికి వెళ్ళాడు. ఆ ఇల్లొక ఇంద్రభవనంలా ఉన్నది. సంశయిస్తూనే ఆయన లోపలికి అడుగుపెట్టాడు. సత్యవాది భార్య రుక్మిణి ఆయనకు ఎదురుపడి, తమ ముఖంలో దివ్య తేజస్సున్నది, కవీంద్రులా అని అడిగింది. అవునన్నట్టు తల ఊపాడు రామశర్మ. రుక్మిణి తన భర్త గురించి చెప్పింది. అతడు చాలా వ్యాపారాలు చేస్తున్నాడు. ఉదయం ఇల్లు వదిలితే రాత్రి వేళకు గాని రాడు. అదృష్టమేమో అతను పట్టిందల్లా బంగారమవుతుంది. రోజుకు 10,000 రూపాయలకు తక్కువ కాకుండా సంపాదిస్తాడు. ఒక్కొక్క రోజున 50,000 రూపాయల వరకు ఉంటుంది సంపాదన. సత్యవాది కవిత్వం అంటే ఎంతగా చెవి కోసుకుంటాడంటే ఎలాంటి పనిలో ఉన్నా సరే వదిలి కవిత్వం వినడానికి వచ్చేస్తాడు. రామశర్మ కవి అని తెలియగానే రుక్మిణి నలుగురు పనివాళ్లను పట్నం నాలుగు వైపులకు పంపి రామశర్మకు తనే స్వయంగా మర్యాదలు చేసింది. ఆ ఇల్లు వాతావరణం చూసిన రామశర్మ తను వేళకాని వేళలో వచ్చినందుకు నొచ్చుకుంటూ, నేను మళ్ళీ వద్దును కదా, వారి కోసం పనివాళ్లను పంపారెందుకు అన్నాడు. దానికి రుక్మిణి, తమ పోటి కవీంద్రులు వచ్చినప్పుడే ఆయన ఇంటి పట్టున ఉండేది, మీ వంటి వారు వస్తే మా ఇంటిల్లిపాదికి పండుగలా ఉంటుంది అన్నది. కొద్దిసేపట్లోనే సత్యవాది పరుగున వచ్చాడు. అది మధ్యాహ్న సమయం కావడంతో అందరికీ శీతల పానీయాలిచ్చింది రుక్మిణి. కొత్తగా పద్యాలు చెప్పినా సరే, లేక మీ కావ్యమేదైనా నాకు వినిపించినా సరే అన్నాడు సత్యవాది రామశర్మతో. రామశర్మ కుదురుగా కూర్చుని తన కావ్యంలోని ఒక్కొక్క పద్యమే చదువుతుంటే సత్యవాది తన్మయుడై వినసాగాడు. కాసేపటికి సత్యవాది ఇంట్లోని వారంతా ఒక్కొక్కరుగా వచ్చి అక్కడ కూర్చున్నారు. చివరకు పనివాళ్లు కూడా వచ్చారు. అందరూ కవిత్వం వింటున్నారు. మధ్యలో రుక్మిణి కొందరు పనివాళ్లను పురమాయించి పలహారాలు ఫలరసాలు అందే ఏర్పాటు చేసింది. కావ్య పఠనం చీకటి పడిన తర్వాత కూడా మరికొంతసేపు కొనసాగింది. అది ముగియగానే అందరూ కావ్యాన్ని గురించి ముచ్చటించుకుంటూ భోజనాలు చేశారు.
కావ్య విషయంలో తనకు కలిగిన సందేహాలను కొన్నింటిని సత్యవాది అడిగితే వాటికి రామశర్మ బహు నేర్పుగా సమాధానాలు ఇచ్చాడు. సత్యవాది రామశర్మను 1116లతో సత్కరించి, కవిత్వానికి విలువనెవరు కట్టగలరు? చంద్రునికో నూలుపోగు, స్వీకరించండి అన్నాడు. నా భర్తను ఒక పూట అంతా ఇంటి పట్టున ఉంచినందుకు తమకీ సత్కారం, కవిత్వానికి కాదు అన్నది రుక్మిణి. ఆ రాత్రికి రామశర్మ అక్కడే పడుకునేందుకు ఏర్పాట్లు చేయబడ్డాయి. సత్యవాది ఆయనతో, తమరు బాగా విశ్రాంతి తీసుకుని రేపు నెమ్మదిగా ప్రయాణం కండి. తమరు నిద్రలేచేసరికి నేను బయటికి వెళ్ళిపోవచ్చు. ఇదే వీడ్కోలుగా భావించండి అంటూ సెలవు తీసుకున్నాడు. మర్నాడు రామశర్మ నిద్రలేచేసరికి సత్యవాది వెళ్ళిపోయాడు. రామశర్మ ఆ ఇంటి వారి నుంచి సెలవు తీసుకుని తన ఊరికి తిరిగి వెళ్ళి భార్యకు జరిగినదంతా చెప్పి సత్యవాదిని అదే పనిగా మెచ్చుకోసాగాడు. అప్పుడు రామశర్మ భార్య, మీరు సత్యవాది 1116 ఇచ్చాడని మురిసిపోతున్నారేమో, అదాయన సంపాదనతో చూస్తే ఎన్నో వంతు. శ్రవణుడు మీకు తన రోజు సంపాదనలో నాలుగో వంతు కంటే ఎక్కువ ఇచ్చాడు. పేదరైతు అయితే మీకు మొత్తం రోజు సంపాదనంతా ఇచ్చుకున్నాడు. నిజానికి మీరు పేదరైతును మెచ్చుకోవాలి అన్నది. ఇందుకు రామశర్మ పెద్దగా నవ్వి, వెర్రిదానా, పెద్దలిచ్చిన ఆస్తి కూర్చుని తిన్నా 4 తరాలు వస్తుంది. నాకు డబ్బు మీద మమకారం లేదు. మనుషుల విలువను డబ్బుతో పోల్చి చూసే అలవాటు నాకు లేదు. పేదరైతు తీరిక సమయంలో నా కవిత్వం విన్నాడు. శ్రవణుడు ప్రయాణం చేస్తూ నా కవిత్వం విన్నాడు. సత్యవాది ఒక్కడే తన పని మానుకుని వచ్చి మరీ నా కవిత్వం విన్నాడు. ఆ సమయం ఎంత విలువైనదంటే అందువల్ల ఆయనకు కొన్ని వేల రూపాయల నష్టం కలుగుతుంది. నేను వారు నా కవిత్వం వినడానికి ఇచ్చిన సమయం విలువనే తప్ప వారిచ్చిన డబ్బును అంచనా వేయలేదు. ఆ ప్రకారం చూస్తే సత్యవాది ముందు మిగతా వారు సరిపోలగలరా అన్నాడు. అప్పటికి రామశర్మ భార్యకు కవి హృదయం మెచ్చే రసహృదయం ఎలా ఉండాలో అర్థమయ్యింది. కథ సమాప్తం. ఈడు జోడు. రంగాపురంలో దీక్షితులు అనే పెళ్ళిళ్ళ పేరయ్య ఉండేవాడు. ఆయన మంచి మాటకారి. తన మాటకారితనంతో తిమ్మిని బమ్మిని చేయగల సమర్థుడు. అదే ఊళ్ళో నివసించే రామప్ప పంతులు తన కుమార్తె నీలాంబరికి పెళ్లి చేయదలుచుకున్నాడు. ఆయన అష్టాదశ పురాణాలను శాస్త్రాలను ఔపోసన పట్టిన మహాపండితుడు. అయితే అంతటి మేధావి కడుపున పుట్టిన నీలాంబరికి చదువు అబ్బలేదు. దానికి తోడు ఒక కన్ను మెల్ల. అయినా తన కుమార్తెకు మంచి అందగాణ్ణి, విద్యావంతుణ్ణి, స్థితిపరుణ్ణి చూసి వివాహం చేయాలని రామప్ప పంతులు కోరిక.
ఆ కారణంగా దీక్షితులకు ఆ పని పురమాయించాడు. రామప్ప పంతులకు ఉన్న ఊళ్ళో బంధుబలగానికేమీ కొదవలేదు. వాళ్లలో కొంతమంది ఆయనతో వియ్యమందటానికి ప్రయత్నించి విఫలులయ్యారు. వరుడుది సామాన్యమైన అందమని, సంపన్నుడు కాదని, చదువు తక్కువని ఇలా ఏదో ఒక వంక చూపి ఆయన ఆ సంబంధాలు తిరస్కరించాడు. ఒకరోజు భార్య మహాలక్ష్మి ఆయనతో, మనస్తాపం కలిగించే సంగతైనా నిజం చెప్పుకోక తప్పదు. మన అమ్మాయికి అందచందాలు లేవు, చదువు సంధ్యలు లేవు. దీన్ని ఏ నలకూబరుడు వచ్చి చేసుకుంటాడు చెప్పండి. మా అన్నయ్య కొడుకు రాఘవుడు, మన అమ్మాయి పరస్పరం ఇష్టపడ్డారు. మీరు సరేనంటే అమ్మాయి పెళ్లి సమస్య తీరిపోతుంది అన్నది. ఇందుకు రామప్ప పంతులు కోపంగా, ఆ రాఘవుడిలో ఏమి చూసి మన అమ్మాయినిద్దామంటావు? వాడు మునసపు గారి 2 ఎకరాల పొలం కౌలుకు దున్నుకుని బ్రతుకుతున్నాడు. పంచాంగ శ్రవణం కూడా చేయలేని దౌర్భాగ్యపు చదువు వాడిది. ఇక ఒడ్డు పొడుగు చూద్దామంటే వెంపలి చెట్టుకు నిచ్చెన వేసే ఎత్తు. ఈ సంబంధానికి నేను ఒప్పుకోను అన్నాడు. భర్తకు ఎదురు చెప్పే ధైర్యం లేక మహాలక్ష్మి పెరట్లోకి వెళ్ళిపోయింది. కొద్ది రోజులు గడిచిపోయాయి. ఒక రోజున ఉదయం తమ ఇంటివైపు వస్తున్న దీక్షితుల మొహం వెలిగిపోతూ ఉండటం రామప్ప పంతులు గ్రహించాడు. మనిషి వాలకం చూస్తే తన కుమార్తెకేదో మంచి సంబంధమే తెచ్చినట్లుంది అనుకున్నాడు. ఆయన దీక్షితుల్ని సాదరంగా లోపలికి ఆహ్వానించాడు. దీక్షితులు అరుగు మీద కూర్చుని ఒకసారి గొంతు సవరించుకుని, పంతులు గారు, శివపురంలో మన నీలాంబరికి సరిజోడైన సంబంధం ఒకటుంది. వరుడు తండ్రికి ఒక్కడే కొడుకు, పేరు శుక్రుడండి, సార్థక నామధేయుడు అన్నాడు. సార్థక నామధేయుడు అంటున్నారు, ఇంతకు ఒకటా రెండా అన్నాడు రామప్ప పంతులు. ఒక్కటేమిటండి, రెండూను. అంతేకాదు, పగలు శుక్రుడైతే రాత్రి కురునాథుడు అన్నాడు దీక్షితులు. అబ్బాయి చదువు సంధ్యలు, సంగీత పరిజ్ఞానం గురించి తమరు పెదవి విప్పారు కాదు అన్నాడు రామప్ప పంతులు. ఇదిగో ఆ విషయానికే వస్తున్నాను. రామాయణ భారతాల్ని తిరగేసి చదవగల అపర వాల్మీకి కాళిదాసుల అంశకథటండి వరుడిది. ఇక అబ్బాయి సంగీత పరిజ్ఞానం చెప్పనలవి కాదు. వీణను మురళిలాగా వాయిస్తాడు. మురళిని ఊదుతుంటే మృదంగధ్వని వెలువడుతుంది అన్నాడు దీక్షితులు. రామప్ప పంతులు చిన్నగా నవ్వి, మరి అబ్బాయి దేహదారుఢ్యం గురించి, చలాకీతనం గురించి కూడా కాస్త చెవిని వేయండి అన్నాడు.
అయితే వేయేలా ఒకే ఒక్క ఉదాహరణ ఇస్తే మీకు విషయం బోధపడుతుంది. వరుడి ఇంటి పెరడులో ఒక విరగ కాసిన మునగ చెట్టు ఉంది. శాఖోపశాఖలుగా విస్తరించిన ఆ వృక్షాన్ని అవలేలగా ఎక్కి చిటారు కొమ్మలకు కూడా మర్కటంలాగా పాకి మునగకాయలు కోస్తాడండి అన్నాడు దీక్షితులు. బావుంది. అబ్బాయి భూవసతి గురించి చెప్పండి అన్నాడు రామప్ప పంతులు. ఇంటిలో నుంచి చూస్తే పగలు సూర్యుడు, రాత్రివేళ చంద్రుడు, నక్షత్రాలు కనిపించే ఉన్నత స్థితిలో ఉన్నాడు మీ కాబోయే అల్లుడు అన్నాడు మందహాసంతో దీక్షితులు. ఇది విన్న రామప్ప పంతులు మౌనంగా ఉండటంతో దీక్షితులు 2-3 రోజుల్లో పెళ్లి చూపులకు ఏర్పాటు చేయమంటారా అని అడిగాడు. రామప్ప పంతులు చిరుకోపంగా, అక్కర్లేదు, అమ్మాయిని రాఘవుడికిచ్చి వివాహం జరిపించాలని ఈ క్షణమే నిర్ణయం తీసుకున్నాను అన్నాడు. శుభం అంటూ దీక్షితులు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మహాలక్ష్మి భర్త వైపు అయోమయంగా చూసింది. రాఘవుడితో కూతురు పెళ్లి జరిపించాలని భర్త నిర్ణయం తీసుకున్నందుకు ఆనందంగా ఉన్నా వరుణ్ణి చూడకుండానే శుక్రుడి సంబంధం ఎందుకు వద్దన్నాడో ఆమెకు అంతుపట్టలేదు. భార్య బాలకం చూసి సంగతి గ్రహించిన రామప్ప పంతులు, చూడు మహాలక్ష్మి, ఆ దీక్షితులు వట్టి మాటకారి. ఆయన తన వాక్చాతుర్యంతో నన్ను మెప్పించాలని చూశాడు, సాధ్యం కాక వెళ్ళిపోయాడు. మా సంభాషణ సారాంశం చెబుతా విను అని ఎలా చెప్పాడు. వరుడి పేరు శుక్రుడట, సార్థక నామధేయుడట. అంటే రాక్షస గురువు శుక్రాచార్యుడిలా ఒంటి కన్నువాడన్నమాట. శుక్రాచార్యుడి రెండో అవలక్షణం మధుపానం చేయడం, అది కూడా వరుడుకుందని చెప్పాడు. పగలు శుక్రుడైతే రాత్రివేళ కురునాథుడన్నాడు. అంటే రాత్రివేళ బయటికి రాడు. ధృతరాష్ట్రుడిలా రెండు కళ్ళు కనిపించకపోవటమే అందుకు కారణం. ఈ శుక్రుడి చదువు సంఖ్యల గురించి చెబుతూ రామాయణ భారతాల్ని తిరగేసి చదవగల ప్రజ్ఞావంతుడని చెప్పాడు. ఆ ఆలు రానివాడే గదా పుస్తకాన్ని తిరగేసి చదివే మూర్ఖుడు. వాల్మీకి, కాళిదాసులు కూడా ఒకప్పుడు అక్షర జ్ఞానం లేనివాళ్లే. అందుకే దీక్షితులు తెలివిగా వరుడు శుక్రుణ్ణి వారితో పోల్చాడు. తర్వాత వాడి సంగీత పరిజ్ఞానం గురించి ప్రస్తావిస్తూ వీణను మురళిలాగా, మురళిని మృదంగంలాగా వాయిస్తాడని చెప్పాడు. ఒక వాయిద్యాన్ని మరో వాయిద్యంలాగా ఎవ్వరూ వాయించలేరు. వరుడికి సంగీతంలో సరిగమలు కూడా రావని చెప్పడానికి దీక్షితులు అలా అన్నాడు. ఇక ఇంట్లో నుంచి పగటిపూట సూర్యుడు, రాత్రివేళ చుక్కలు, చంద్రుడు ఎప్పుడు కనిపిస్తాయి? ఇంటి పైకప్పుకు కంతలున్నప్పుడు. అంటే వరుడు ఒక పూరి గుడిసెలో నివసిస్తాడని, ఆ గుడిసె కప్పు కూడా కంతలమయమని భావం.
రామప్ప పంతులు భార్యకు విషయం ఇలా వివరించి, మహాలక్ష్మి, తెలిసిందే అయినా దూరపు కొండలు నునుపని ఎప్పటికీ అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. రాఘవుడు మన నీలాంబరికి సరిజోడవుతాడు. పైగా వాళ్ళు పరస్పరం ఇష్టపడ్డారని నువ్వు చెబుతున్నావు. ఇక నా అభ్యంతరం మాత్రం దేనికి అన్నాడు. అంతవరకు తలుపు చాటున నిలబడి తల్లిదండ్రుల సంభాషణ వింటున్న నీలాంబరి సిగ్గుతో లోపలి గదిలోకి సంతోషంగా పరుగు తీసింది. కథ సమాప్తం. బేతాళ కథ. పేర్రాజు మహిమ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కన్ను పొడుచుకున్న కానరాని గాఢాంధకారంలో నువ్వు శ్మశానమంతా కలయ తిరుగుతూ పడుతున్న శ్రమ చూస్తుంటే జాలి కలుగుతోంది. నీలాగా ఎలాంటి కఠోర శ్రమలు పడకుండా పేర్రాజు అనే సామాన్య గృహస్థు వాక్శుద్ధి మహిమలు ప్రదర్శించాడు. అయితే అంత శక్తిమంతుణ్ణి ఆ దేశపు మంత్రి అజ్ఞాని అన్నాడు. వారిద్దరి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పేర్రాజుకు గ్రామంలో చాలా మంచివాడని పేరు. అతడి భార్య ఎంతో అనుకూలవతి. ఆ దంపతులకు ఒక కొడుకు, ఒక కూతురు, ఇద్దరికిద్దరూ ముత్యాలే. ఒకరోజు పేర్రాజు సకుటుంబంగా పట్నం బయలుదేరాడు, అక్కడి వింతలు చూడాలని. దారిలో చిన్న అడవి దాటాలి. అది దాటుతూ ఉండగా రెండు చిరుత పులులు అతడి కుటుంబం మీద దాడి చేశాయి. పేర్రాజు ఎలాగో తప్పించుకున్నాడు, కానీ అతడి భార్య బిడ్డలు పులుల వాత పడ్డారు. కాసేపు పేర్రాజు భోరుమంటూ దుఃఖించాడు. తర్వాత గ్రామం దారి పట్టాడు. అక్కడి ఆస్తిపాస్తులన్నీ అమ్ముకుని ఇంకో గ్రామానికి వెళ్ళిపోయాడు. ఆ గ్రామంలో పేర్రాజుకు దూరపు చుట్టం గవర్రాజు ఉంటున్నాడు. ఆయన పేర్రాజుకు తన ఇంట ఆశ్రయం ఇచ్చాడు. అందుకు కారణముంది. గవర్రాజు బ్రతక నేర్చినవాడు. 4 రోకల కోసం 40 అబద్ధాలు చెప్పటానికి కూడా వెనుకాడడు. పేర్రాజు దగ్గర చాలా డబ్బుందని, దాన్ని ఎలాగైనా కాజేసి అతన్ని ఇంట్లోంచి ఏదో వంకన వెళ్ళగొట్టాలని గవర్రాజు ఆలోచన. అయితే చాలా తొందరగా పేర్రాజు తన మంచితనంతో గ్రామస్తులను ఆకట్టుకున్నాడు. అవసరంలో ఉన్న వారికి అడగకుండా సాయపడుతూ ఎంతో మంచివాడు అనిపించుకున్నాడు. ఇలా ఉండగా ఒక రోజున భీముడనే వాడింటిలో దొంగతనం జరిగింది. ఏడాది పాటు పడ్డ కష్టాన్ని రూపాయలుగా మార్చుకుని దాచుకుంటే దొంగ అదంతా ఎత్తుకుపోయాడు. భీముడు పొరుగురి వడ్డీ వ్యాపారికి కొంత బాకీ ఉన్నాడు. అది వెంటనే తీర్చకపోతే ఆ వ్యాపారి ఇల్లు వేలం వేస్తానన్నాడు. భీముడు లబోదిబోమంటూ పేర్రాజు వద్దకు వచ్చి జరిగింది చెప్పుకున్నాడు. ఆ వడ్డీ వ్యాపారి విషయంలో నేను నీకు సాయపడతాను, కానీ నిన్నిలా ఉసురు పెట్టినవాడు బాగుపడడు. ఏ చేతులతో దొంగతనం చేశాడో ఆ చేతులు విరిగిపోతాయి. వాడు దొంగిలించిన డబ్బు వాడి అంత్యక్రియలకే ఉపయోగపడుతుంది అంటూ పేర్రాజు భీముడికి డబ్బిచ్చి పంపాడు.
ఆ తర్వాత ఒక చిత్రం జరిగింది. భీముడింట్లో దొంగతనం చేసింది పొరిగింటి వాడైన నారాయణ. అతడు ఆ రాత్రి పెరట్లో పశువులను అదిలిస్తూ ఉండగా ఒక ఎద్దు తిరగబడి కుమ్మింది. అప్పుడు అతడి చేతులు విరిగాయి. వైద్యుడి వద్దకు వెళ్ళి కట్టు కట్టించుకుంటూ ఉండగా వేరే పని మీద అక్కడికొచ్చిన గవర్రాజు అది చూసి, నారాయణ, భీముడింట్లో దొంగతనం చేసిన వాడి చేతులు విరిగిపోతాయని మా పేర్రాజు శాపం పెట్టాడు. వాడికి బాగా వాక్శుద్ధి ఉంది. నీ చేతులు విరగటం చూస్తే నువ్వే దురాశకు పోయి ఆ డబ్బు దొంగిలించావని అనిపిస్తోంది. అదే నిజమైతే వెంటనే భీముడి డబ్బు భీముడికిచ్చెయ్యి. లేకుంటే మా పేర్రాజు రెండో శాపం ప్రకారం ఆ డబ్బు నీ అంత్యక్రియలకే ఉపయోగపడుతుంది అన్నాడు. ఆ మాటలకు నారాయణ హడిలిపోయాడు. వెంటనే తన నేరం ఒప్పుకుని భీముడి డబ్బు భీముడికిచ్చి శాపం వెనక్కు తీసుకోమని పేర్రాజు వద్దకు వెళ్ళి అడిగాడు. నేను శాపమివ్వడమేమిటి? భీముడి దుస్థితి చూసి కోపం కొద్దీ ఒక మాట అన్నాను అంతే. నువ్వు ఏకంగా నీ తప్పునే సవరించుకున్నావు. నీ చేతికి ఏ ఎముక విరక్కుండా 2 రోజుల్లో నీ గాయాలు మటుమాయమవుతాయిలే అని పేర్రాజు నవ్వేసి నారాయణకు ధైర్యం చెప్పి పంపేశాడు. చిత్రంగా 2 రోజుల్లో నారాయణ చేతి గాయాలు మానిపోయాయి. గవర్రాజు ఇది అవకాశంగా తీసుకుని పేర్రాజుకు గొప్ప వాక్శుద్ధి ఉందని, అది పేర్రాజుకే తెలియదని గ్రామంలో ప్రచారం ప్రారంభించాడు. గవర్రాజు ఈ విషయం పేర్రాజుకు తెలియనివ్వలేదు. పేర్రాజు చేత మంచి మాట అనిపించడానికి, చెడ్డ మాట అనిపించకుండా ఉండటానికి ధర పెట్టి గ్రామస్తుల దగ్గర బాగా డబ్బు గుంజసాగాడు. గ్రామం గ్రామమంతా పేర్రాజు మాట కోసం ఎగబడుతుంటే కొన్నాళ్లకు అసలు విషయం అతడికి తెలిసిపోయింది. తన పేరు మీదుగా గవర్రాజు చేస్తున్న మోసానికి తీవ్రమైన అసంతృప్తి పుట్టగా ఒకనాటి రాత్రి ఎవరికీ తెలియకుండా ఇల్లు విడిచిపెట్టాడు. గమ్యం తెలియని ప్రయాణం చేస్తున్న పేర్రాజుకు ఆకలి దప్పులు తెలిసేసరికి ఎక్కడా చెట్టు పుట్ట మనిషి కనపడలేదు. ఇప్పుడెవరైనా కనిపించి నన్ను తన ఇంటికి చేర్చి విందు భోజనం పెడితే బాగుండును కదా అనుకున్నాడు అతను. ఆ సమయంలో అటుకేసి ఒక గుర్ర బండి వచ్చింది. ఆ బండిలో ఉన్న ధనవంతుడు పేర్రాజును తన బండిలో ఎక్కించుకుని ఇంటికి తీసుకువెళ్ళి చక్కని విందు భోజనం పెట్టాడు. అప్పుడు పేర్రాజు, ఇది కలో నిజమో తెలియటం లేదు అంటూ ధనవంతుడికి తన కథ చెప్పాడు. ధనవంతుడు ఆశ్చర్యపడి, మీకు నిజంగా మహిమలున్నట్లే తోస్తోంది. నాకు దైవమే మిమ్మల్ని చూపించాడేమో. 10 ఏళ్ల నా కుమారుడు 4 ఏళ్ల వయసు నుంచి ఏదో తెలియని జబ్బుతో బాధపడుతున్నాడు. మాట కూడా పడిపోయింది. మీ మనోసంకల్పంతో వాడి జబ్బు నయం చేయండి అని కోరాడు. అప్పటికీ పేర్రాజుకు తన శక్తులపై నమ్మకం కుదురుతోంది. అతడు ఆ ధనవంతుడి కొడుకును చేతులతో నిమిరి, పక్షం తిరగకుండా నువ్వందరి పిల్లల్లాగా మామూలుగా లేచి తిరగాలి అన్నాడు.
ఇది జరిగిన 4 రోజులకు పట్నం నుంచి వైద్యుడొకడు వచ్చి ధనికుడితో, మీ అబ్బాయి జబ్బు గురించి విని వచ్చాను. దీన్ని కుదిర్చే మందు నాకు తెలుసు. 10 రోజుల్లో మీ వాణ్ణి మామూలు మనిషిని చేస్తాను అన్నాడు. ఆ వైద్యుడు అన్నట్లే ఆ మందు పనిచేసింది. దాంతో చుట్టుపక్కల పేర్రాజు పేరు మ్రోగిపోయింది. అతడికి వాక్శుద్ధి ఉందనే అందరూ నమ్మసాగారు. పేర్రాజుకు తన మాటపై విశ్వాసం పెరిగింది. ఇలా ఉండగా ఒకరోజు సాయంత్రం పేర్రాజు నదీ తీరానికి చల్లగాలి కోసం వెళ్ళాడు. అక్కడ ఒక పేదరాలు బట్టలు ఉతుక్కుంటోంది. ఆమె కొడుకు 10 ఏళ్లవాడు అటూ ఇటూ రాళ్లు విసురుతూ ఆడుకుంటున్నాడు. వాటిలో ఒకటి పేర్రాజుకు తగిలింది. బాధతో పేర్రాజు కేక వేయగానే కుర్రవాడు భయం కొద్దీ నదిలోకి దూకేశాడు. వాడికి ఈత రాదని ఎరిగిన వాడి తల్లి వణికిపోతూ, ఓ పేర్రాజు బాబు, నీ శాపం ఏదో తగిలి నా కొడుకు నీటిలో పడిపోయాడు. వాడికి ఈత రాదు, వాడి నీటి నుంచి బయటపడేలా చెయ్యి అని వేడుకుంది. పేర్రాజు ఆమె మాటలకు నొచ్చుకుని, భయపడకు, నీ కొడుకిప్పుడు ఈదుకుంటూ ఒడ్డుకు చేరుకోగలడు అన్నాడు. పేర్రాజు మాట పూర్తి చేసేలోగా పేదరాలి కొడుకు ఈదుకుంటూ ఒడ్డుకు వచ్చాడు. పేదరాలు పేర్రాజు కాళ్ల మీద పడిపోయి, బాబూ, నువ్వు మామూలు మనిషివి కాదు. నువ్వు నా ఇంట్లో కనక వర్షం కురిసేలాగా, నా కొడుకు సకల విద్యలు అబ్బేలాగా వరమివ్వు అని కోరింది. చూడమ్మా, మనం మన చేతిలో లేని వాటినే వరంగా కోరుకోవాలి. డబ్బు, చదువు కృషితో సాధించాలి అని హితవు చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు పేర్రాజు. ఆ సమయంలో ఆ దేశపు మహారాజు మారువేషంలో దేశ సంచారం చేస్తూ అలా వచ్చాడు. ఆయన జరిగినదంతా చూసి అబ్బురపడుతూ పేర్రాజు గురించి, అతడి కుటుంబం గురించి గ్రామంలో మరిన్ని వివరాలు తెలుసుకుని రాజధానికి చేరగానే అతడికి కబురు చేసి కొలువుకు రప్పించి మంత్రికి పరిచయం చేశాడు. తర్వాత రాజు మంత్రికి పేర్రాజు శక్తి మహిమలను గురించి చెప్పి, ఇతడి మాట సాయంతో నేను మన కొలువులోని వారందరినీ సమర్థులుగా మార్చాలనుకుంటున్నాను. శత్రురాజులను జయించాలనుకుంటున్నాను. నీ సలహా ఏమిటి అని అడిగాడు. మహాప్రభు, పేర్రాజు మాటకున్న శక్తి ప్రచారం వల్ల వచ్చిందని, అతడి మహిమలు కాకతాళీయాలని మహామేధావులైన తమకు ఈ పాటికి స్ఫురించి ఉండాలి అన్నాడు మంత్రి. ఇది విని రాజు ఆశ్చర్యపడి మంత్రిని వివరంగా చెప్పమన్నాడు. అందుకు మంత్రి, తన మహిమలతో పేర్రాజు కొత్త విశేషాలు సృష్టించలేదు. మాట వరుసకు దొంగ చేతులు పడిపోవాలని అన్నాడు. ప్రమాదవశాత్తు దొంగకు దెబ్బ తగిలింది. తనకు ఎవరైనా విందు భోజనం పెడితే బావుండుననుకుంటే ధనికుడు బండిలో అటుకేసి వచ్చాడు. కుర్రవాడి జబ్బు నయం కావాలన్న సమయానికే ఒక వైద్యుడు మంచి మందు తెచ్చాడు. ఇలాగే మరికొన్ని అన్నాడు. రాజు కొద్దిసేపు ఆలోచిస్తూ ఊరుకుని, పేర్రాజును రాజకార్యాలకు ఉపయోగించుకోవటం వల్ల ప్రయోజనముంటే మనకు లాభం, ప్రయోజనం లేకుంటే మనకు జరిగే నష్టమేమీ ఉండదు కదా అన్నాడు.
దానికి మంత్రి, మహాప్రభు, పేర్రాజు మాట వల్ల ప్రయోజనం లేకుంటే మనం నలుగురిలో నవ్వుల పాలవుతాం. ఎందుకంటే మూఢనమ్మకం అవివేకుల లక్షణం. తమరు గ్రామంలో అతన్ని గురించిన పూర్వాపరాలన్నీ సేకరించారు కదా. ఒకవేళ పేర్రాజు తన మాటకు గొప్ప మహిమ ఉన్నదనుకుంటే అతన్ని మించిన అజ్ఞాని మరొకడుండడు. అతడి కుటుంబానికి జరిగిన విపత్తు తమకు తెలుసు కదా అన్నాడు. మంత్రి జవాబు వింటూనే రాజు చాలా ఆశ్చర్యం చెంది, అవును, సరైన సమయాన్నే జ్ఞాపకం చేశావు అంటూ మంత్రిని మెచ్చుకుని రాజోద్యోగులను పిలిపించి అప్పటికప్పుడు పేర్రాజును ఘనంగా సన్మానించి అతడి గ్రామానికి సాగనంపాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, పేర్రాజుకు మహిమలున్నాయో లేవో కానీ అతడన్న మాటలు నిజమయ్యాయనడానికి చాలా నిదర్శనాలున్నాయి. అవన్నీ కేవలం కాకతాళీయం అనగలమా? మంచితనానికి మారుపేరుగా ఉంటున్న పేర్రాజును మంత్రి అజ్ఞాని అని ఎలా అనగలిగాడు? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఎంత మంచివాడికైనా తనను మాలిన ధర్మముండదు. పేర్రాజుకు భార్యా బిడ్డలంటే ప్రాణం. అలాంటి వారు చిరుతపులుల వాతబడి ప్రాణాలు కోల్పోతూ ఉంటే అతడేమీ చేయలేకపోయాడు. అంటే అతడిలో ఎలాంటి మహిమలు లేవనే కదా అర్థం. ఈ వాస్తవాన్ని మంత్రి తార్కికంగా, హేతుబద్ధంగా సరైన సమయంలో ఎత్తి చూపగానే రాజు తన పొరపాటు గ్రహించి పేర్రాజుకు తన ఆస్థానంలో పదవి ఇవ్వకుండా ఘనంగా సన్మానించి పంపేశాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.